అమ్మా, అక్కయ్యొచ్చింది, అక్కయ్యొచ్చింది. కోమల తమ్ముళ్ళు రవి, వాసు అక్కయ్యని చుట్టుముట్టేశారు. వరండాలోంచి లోపల కడుగు పెడుతూ వరండాలో కుడివైపునున్న గదిలో నూతన వ్యక్తిని చూసి ఎవరా అని ఆలోచనలో పడింది కోమల. ఒక్క నిమిషం అలాగే చూసి లోపలికి నడిచింది. ప్రయాణం సుఖంగా సాగిందా? తల్లి సరస్వతమ్మ ప్రశ్నకి జవాబివ్వకుండానే ఆ ముందు గదిలో ఎవరమ్మా ఉంది అంటూ చేతిలో సంచి కింద పెట్టి చెప్పులు విప్పింది కోమల. అతనా MBBS చదువుతున్నాడట. గది అద్దెకు కావాలంటే ఇచ్చాం. కుర్రాడు బుద్ధిమంతుడని తెలుసుకుని మరీ ఇచ్చారు మీ నాన్నగారు నవ్వింది కోమల. విశ్వంతో పరిచయం కోమలకే ఆనందాన్నిచ్చింది. వాసు, రవి కూడా అస్తమానం విశ్వం అన్నయ్య అంటూ విశ్వం దగ్గరే కూర్చుని ఆగకుండా కబుర్లు చెప్తున్నారు. ఆ కుర్రాణ్ణి చదువుకునియండి, కబుర్లు చాలించి మీరింక లేవండర్రా అంటూ తల్లి కేకలేస్తే అప్పుడు అక్కడి నుంచి లేస్తారు. ఇంటి యజమాని పార్వతీశానికి కూడా మొదటి చూపులోనే విశ్వం మీద ఏదో తెలియని అభిమానం ఏర్పడిపోయింది. తమ కుటుంబంలో అంతా విశ్వాన్ని ఒకడి కింద చూసుకునేవారు. ఏ పండగొచ్చినా విశ్వాన్ని హోటల్కి వెళ్ళనిచ్చేవారు కాదు. తమ సరసన కూర్చోబెట్టుకుని కొసరి కొసరి అన్నం తినిపించేవారు. మొదట్లో విశ్వానికి చాలా మొహమాటంగా ఉండేది. రాను రాను ఆ మొహమాటాన్ని ఇంట్లో అంతా కలిసి ఎగరగొట్టారు. అలా వాళ్లలో ఒకడయ్యాడు విశ్వం. హాస్టల్లో కంటే ఇక్కడ ఎంతో బాగుందనిపించింది. వీళ్లని గురించిన పూర్తి వివరాలతో సుధకి ఉత్తరం రాయాలనుకున్నాడు. కానీ కోమల సంగతి రాయలేకపోయాడు. అనవసరమైన అపోహలతో, అనుమానాలతో మనసు పాడు చేసుకుంటుందని. కోమల్ని తను ఒక చెల్లెలిగా భావిస్తున్న సంగతి ఉత్తరం ద్వారా సుధ నమ్మకపోతే అనవసరమైన అపార్థాలకి దారితీస్తుంది కదా. తను చదువు పూర్తి కాగానే సుధని తనదాన్ని చేసుకుని తీరతాడు. సుధ కోరిక కూడా అదే. అటువంటప్పుడు ఈ లోపల సుధని అనుమానాలతో బుర్ర పాడు చేసుకునేటట్టు చేయడం ఎందుకు? ఈ ఆలోచనలతో కోమల గురించి ఏ ఉత్తరంలోనూ రాయలేదు. రామచంద్రం గారు పని మీద హైదరాబాద్ బయలుదేరారు. అక్కడ ఒక్కరోజే పని. హైదరాబాదు చేరగానే హోటల్లో రూమ్ తీసుకుని ముందు కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఏ కొంత దూరం ప్రయాణం చేసినా ఆయనకు హైరాణ ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో ఆయన స్నేహితులు ఆయన్ని వేళకోళం చేస్తుంటారు. పైగా కొత్త చోట నిద్ర పట్టదాయనకి. అందుకే ఎప్పుడు ఏ ఊరెళ్ళినా సాధ్యమైనంత మట్టుకు తిరిగి రాత్రికి తమ ఊరికి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తారు. వచ్చిన పని పూర్తయింది. తిరిగి హోటల్కి నడక సాగించారు. సాయంత్రం 5:15 అయింది. వాతావరణం చల్లగా ఉంది. వీధులన్నీ రద్దీగా ఉన్నాయి. రంగురంగుల చీరలతో నడుస్తున్న రమణులందరూ విరిసిన పువ్వుల్లా ఉన్నారు. ఏవేవో చూపులతో వంకర నవ్వులు నవ్వుతున్న టైటు ప్యాంట్లు, పువ్వుల షర్టులు జుమ్మని తిరిగే తుమ్మెదల్లా ఉన్నారు.
ఎవరి గొడవ వారిది, ఎవరి దోవ వారిది. ఏదో ఫ్యాన్సీ షాపులోంచి బయటకొస్తూ సువర్చల కనిపించింది. మొదట ఒక క్షణం తత్తరపడ్డారు రామచంద్రం గారు. సువర్చల వెనకే ఏదో చెప్తూ నవ్వుతున్న కుర్రాణ్ణి కూడా చూశారు. వాళ్ళిద్దరూ కొంచెం ముందుకు రాగానే వేగంగా రెండడుగులు వేశారు. అమ్మాయి వర్చలా, ఆప్యాయంగా ఆయన నోటి నుంచి వెలువడింది పిలుపు. మావయ్యని చూడగానే ఒక్క పరుగున అది రోడ్డన్న సంగతి కూడా మరిచిపోయి వచ్చి ఆయన ముందు వాలింది సువర్చల. మావయ్య, చిన్నప్పటి నుంచి కూడా మావయ్య అంటే చాలా ఇష్టం సువర్చలకి. ఎలా ఉన్నావమ్మా, రా అలా పక్కన నుంచుందాం రా. ప్రేమగా సువర్చల చేయి పట్టుకుని రోడ్డు పక్కకు తీసుకెళ్లారు రామచంద్రం గారు. పుట్టింటి వైపు వారిని చూసి ఎన్నో యుగాలైనట్టుంది సువర్చలకి. అందుకే ఆనందంతో మాట్లాడలేకపోయింది వెంటనే. మీ ఇద్దరిని చూస్తుంటే నువ్వెంత సంతోషంగా జీవితం గడుపుతున్నావో అర్థమవుతుంది తల్లి. అప్పటికి గాని భర్తని పరిచయం చేయలేదన్న సంగతి గుర్తు రాలేదు సువర్చలకి. ఈయనే అంటూ భర్తని చూపిస్తూ అర్ధోక్తిలో ఆగిపోయింది. నువ్వు వేరే చెప్పాలటమ్మా, చిలకా గోరింకల్లా వస్తున్న మీ ఇద్దరిని చూడగానే అనుకున్నాను. తృప్తిగా నవ్వుతూ రెడ్డి ముఖంలోకి చూసింది సువర్చల. ఈయనే మా మావయ్య. నమస్కారమండి. చేతులు జోడించి గౌరవ పురస్కారమైన చూపులతో రామచంద్రం గారి ముఖంలోకి చూశాడు రెడ్డి. పదమావయ్య, మా ఇంటికి వెళదాం. నేనొచ్చిన పని అయిపోయిందమ్మా. ఇంకా కొంచెం సేపట్లో బస్సు రైలు ఏదో ఒకటి చూసుకుని తిరుగు ప్రయాణం అవుదాం అనుకుంటున్నాను. అదేంటండి, కనీసం ఒక్క రోజైనా మా ఇంట్లో ఆతిథ్యం స్వీకరించకుండా వెళ్ళిపోతారా? చిన్నబుచ్చుకున్నాడు రెడ్డి. మావయ్య సంగతి నాకు బాగా తెలుసులేండి. పాపం ఆయనకి కొత్త చోట ముద్ద నోటికెక్కదు, నిద్ర కళ్ళకి రాదు. ఎంతో అత్యవసరమైతే తప్ప ఉన్న ఊరు కదలడు. కానీ మావయ్య, రైళ్లల్లో బస్సుల్లో కంటే మా ఇంట్లో మంచి నిద్రే పడుతుంది. అది మాత్రం నేను చెప్పగలను. సువర్చల మాటలకి మిగిలిన ఇద్దరూ గట్టిగా నవ్వేశారు. హోటల్లో ఉన్న తన బ్యాగు తీసుకుని వాళ్ళింటికి బయలుదేరారు రామచంద్రం గారు. ఇల్లు చిన్నదే అయినా తీర్చిదిద్దినట్లుండి ఎంతో నచ్చింది ఆయనకి. ఆయనకి ఆ ఇంట్లో ఆ దంపతుల నుంచి ఘనమైన ఆతిథ్యం లభించింది. వాళ్ళ అన్యోన్యతని చూసి ముచ్చటపడ్డారు. మర్నాడు పొద్దున్న ఆయన బయలుదేరుతుండగా అంది సువర్చల. నేనిక్కడ నీకు కనిపించినట్టు చెప్పొద్దు మావయ్య అమ్మ వాళ్ళకి. అదేంటమ్మా? అవును మావయ్య, నేనిప్పుడు ఈయన భార్యని. నన్నెవరూ బలవంతంగా లాక్కెళ్ళలేరు. కానీ మేము ఇక్కడున్న సంగతి నువ్వు చెప్పావంటే అన్నయ్య కోపం నీకు తెలుసుగా. తప్పకుండా ఇక్కడికి వచ్చి మా వారిని నానా మాటలు అంటాడు. అది నేను భరించలేను. సువర్చల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ కన్నిటిని మావయ్య దృష్టి నుంచి దాచుకోవాలని ఏమాత్రం ప్రయత్నించలేదు. ఒక్క క్షణమాగి ఆయన పాదాలు అద్దుకుంది. అదేం పని తల్లి, పిచ్చి తల్లి, మీ అమ్మ మనసు మారేదాకా నేను కనిపించిన సంగతి చెప్పను. కానీ నాకు మాత్రం నీ క్షేమ సమాచారాలు తెలియజేస్తూ ఉండు తల్లి. అలాగే మావయ్య, నవ్వింది సువర్చల.
బీకాం పాస్ అయిన కొద్ది రోజులకే ఎలాగైతేనేం రికమెండేషన్ల మీద హైదరాబాదులో ఒక బ్యాంకులో ఉద్యోగం సంపాదించాడు రామం. ఇన్నాళ్ళు తమ దగ్గరే ఉన్న కొడుకు ఇప్పుడు ఉద్యోగరీత్యా తమని వదిలిపెట్టి వెళుతున్నందుకు బాధపడింది పార్వతి. వాడేం చిన్నవాడా చంటిపాపాయ, ఎల్లకాలం నిన్ను అంటిపెట్టుకుని ఉండాలంటే ఇంట్లో కూర్చుని వాడు పిడకలు చెయ్యాలి. నవ్వుతూనే అన్నా విసుగు ధ్వనించింది ముకుందరావు గారి మాటల్లో. భర్త మాటలకి కోపంగా చూసింది పార్వతి. కానివాడెవడికో పై చదువులు చెప్పిస్తారు, కన్న కొడుకును మాత్రం అప్పుడే ఉద్యోగంలో పెట్టారు. దానిలో నా తప్పే ఉంది. వాడు చదవను ముర్రో అంటుంటే నువ్వు మాత్రం బలవంతంగా చదివించగలవా? నిజమే, ఇందులో ముకుందరావు గారి తప్పేమీ లేదు. బీకాం రిజల్ట్స్ రాగానే ఆయన కొడుకుని అడగనే అడిగారు, ఎరా ఎంకాంకి సీట్ వస్తుందేమో ప్రయత్నిస్తావా అని. కొడుకు సరేనని అంటాడనే ఆయన అనుకున్నారు, కానీ కాదని అంటాడని ఊహించనైనా లేదు. రామానికి చదువు మీద పరీక్షల మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. అందుకే ధైర్యంగా చదువంటేనే తలనొప్పి వస్తోంది నాన్నగారు అంటూ ఒక్క ముక్కలో తేల్చి పారేశాడు. మరి అటువంటప్పుడు కాదు కూడదు చదివి తీరాలని ఆయన ఎలా బలవంతం చేయగలరు? అతను చిన్న పాప ఏం కాడు. బాగోగులు ఆలోచించగలిగే వయసే అతంది. వయసొచ్చిన పిల్లల మీద కన్న తల్లిదండ్రులైనా అధికారం చెలాయించడం మంచిది కాదాయే. ఎటొచ్చి బాగోగులు చెప్పి నువ్వే ఆలోచించుకోమని వదిలేయచ్చు గాని ఒక గిరిగీసి ఇది దాటకు అని ఒక పరిధి చూపించి ఇందులోనే తిరగమని ఆజ్ఞాపించడం భావ్యం కాదు. అందుకే రామానికి చదువు మీద లేని ఇంట్రెస్ట్ని బలవంతంగా నెత్తిన రుద్దదలుచుకోలేదు ముకుందరావు గారు. కానీ ఆయన్ని బాధపెట్టింది భార్య ప్రవర్తనే. అసలు విషయం అర్థం చేసుకోకుండా తనేదో కొడుకుని పై చదువులు చదివించడానికి ఇష్టపడినట్టు తన మీద కోపం పెంచుకుంటోంది. హైదరాబాదులో కొత్త జీవితం ప్రారంభించాడు రామం. చదువని పరీక్షలని లేదు, ఒక బాదర బందీ లేదు. తండ్రి కూడా ఇంకా సర్వీసులో ఉన్నాడు. వాళ్ళకి డబ్బు పంపాల్సిన అవసరం అంతకంటే లేదు. మొదటి నెల జీతం అందుకున్నప్పుడు నేనెవరికీ నా జీతంలో డబ్బు పంపనక్కర్లేదు, అంతా నేనే స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకోవచ్చు అన్న ఆలోచన రామాన్ని ఉక్కిరిబిక్కిరి చేసింది. ఆ రోజంతో ఖుషీగా ఉన్నాడు. ఫస్ట్ షో దేనికైనా వెళదామనుకున్నాడు గాని అంతకంటే ఎక్కువ ఆనందం పబ్లిక్ గార్డెన్స్లో కూర్చుంటేనే కలుగుతుందని అటే దారి తీశాడు. సాయంత్రం వేళ ఎంత రద్దీగా ఉండాలో అంత రద్దీగానే ఉన్నాయి నగర వీధులు. రివ్వున దూసుకుపోతున్నాయి కార్లు. నిండిన జనంతో సామాన్యుడు మోసే సంసారపు బరువులా సాగిపోతున్నాయి బస్సులు. దేని కింద పడకుండా ప్రాణాలతో ఇంటికి చేరుకుంటే అదే 10,000ని తలపోసే జీవులు రంగురంగుల బట్టల్లో రకరకాల స్టైల్స్తో నడుస్తున్నారో పరిగెడుతున్నారో తెలియకుండా పోతున్న పడతలతో వివిధ రకాల ధ్వనులతో వింతగా సందడిగా ఉన్నాయి వీధులు.
పార్కులో ఎవరూ లేని జాగా చూసుకుని గడ్డిలో వెల్లకిల్లా పడుకున్నాడు రామం. చుక్కలు లేని ఆకాశం పిల్లల్లేని పడతిలా ఉంది. నవ్వొచ్చింది రామానికి. అవును, చీకటి పడగానే గంపెడు పిల్లలతో అనుభవం గడించిన పడతిలా ఉంటుంది. పల్లి సార్ పల్లి, వేరుశనక్కాయల వాడి కేకతో చటుకున లేచి కూర్చున్నాడు రామం. బుట్ట కింద పెట్టి రామం పరిచిన రుమాల్లో వేరుశనక్కాయలు కొలిచి పోస్తున్నాడు కుర్రాడు. తల దించుకుని కూర్చున్న రామం తన పక్కనే వెలసిన కోమలమైన పాదాల్ని, ఆ పైన పాము బుసలాంటి మెత్తని నాజూకైన చీరని చూసి గబుక్కున తలెత్తాడు. కోలముఖం, సోగకళ్ళు, కోమలమైన చేతులు, పాదాలు. ఓ, ఈ అమ్మాయి పేరు కోమలైతే? తన ఆలోచనకి తనే నవ్వుకున్నాడు రామం. ఆ అమ్మాయి పక్కనే మరో అమ్మాయి కూడా నిలబడింది. ఇద్దరూ ఫ్రెండ్స్ కాబోలు. అయినా తనకెందుకు? వేరుశనక్కాయల వాడికి డబ్బులిచ్చి ఓ కాయ ఒలిచి నోట్లో వేసుకున్నాడు. కోలముఖం కోమలి పావలా వేరుశనక్కాయలు రుమాల్లో పోయించుకుంది. పర్సు తీసి 10 రూపాయల నోటు తీసింది. చిల్లరలేదండి, నసిగాడు వాడు. కోమలి పర్సులో మరోసారి చూసి, ఇందాక బస్సులో ఇచ్చేశాను ఉన్న చిల్లర కాస్త అంది కళ్ళు తిప్పుతూ. మీకు అభ్యంతరం లేకపోతే నేనిస్తాను వాడికి పావలా. అవకాశం జారవిడుచుకోకుండా జవాబు కోసం ఎదురు చూడకుండా జేబులోంచి పావలా తీసి ఆ కుర్రాడి చేతిలో పెట్టాడు రామం. వాడు ఆడదాని ఓరచూపుతో అని సన్నగా పాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నవ్వాపుకున్నాడు రామం. ఆ యువతలిద్దరూ thanks చెప్తూ వేరుశనక్కాయలతో ఉన్న రుమాల్ని రామం ఎదురుగా పరిచి కూర్చున్నారు. మీ పేరు తెలుసుకోవచ్చా? కోలముఖం అమ్మాయికేసి చూశాడు రామం. నా పేరు కోమల, ఇది నా స్నేహితురాలు సీత. ఓ, అప్రయత్నంగా పైకే అనేశాడు రామం. ఆశ్చర్యంగా చూసింది రామం కళ్ళల్లోకి. చేతుల మీద వెనక్కి వాలి నవ్వాడు రామం. మీరు నమ్ముతారో నమ్మరో గాని మిమ్మల్ని చూడగానే మీ పేరు కోమలైతే బావుండని అనుకున్నాను. మీరు కూడా ఇప్పుడు మీ పేరు కోమలే అన్నారు. విచ్చుకున్న గులాబీలా నవ్వుతూ తల వంచుకుని సిగ్గుపడింది కోమల. ఆ విధంగా పరిచయమైన కోమల రామానికి బాగా చేరువైంది. ఓ రోజు కోమలమైన కోమల హస్తాన్ని మృదువుగా నొక్కుతూ అడిగాడు రామం. రోజు ఇంత ఆలస్యంగా కాలేజీ నుంచి ఇంటికొస్తున్నావేమని మీ అమ్మగారు అడగరు? మా అమ్మ నాన్న వరంగల్లో ఉన్నారు. ఐసి, మరి నువ్విక్కడ? మా పెదనాన్నగారింట్లో ఉంటున్నాను. వాళ్ళకి పిల్లలు లేరు. నా చిన్నతనంలో మా అమ్మకి చాలా జబ్బు చేసింది. అప్పుడు పెద్దమ్మే నా ఆలనాపాలనా చూసింది. దాంతో నాకు అమ్మ దగ్గర కంటే ఆవిడ దగ్గరే చనువు అలవాటు ఎక్కువయ్యాయి. వాళ్ళ దగ్గరే ఉంటానని తెగ పేచి పెట్టేదానట. నా తర్వాత మా అమ్మకి ఇద్దరు మగపిల్లలు. మా పెదనాన్నగారికి అసలు పిల్లలు లేకపోవడం వల్ల, నాకు వాళ్ళ దగ్గరే చనువు ఎక్కువగా ఉండడం వల్ల ఆయన నన్ను ఇక్కడే ఉంచేయమని నాన్నగారిని అడిగారు. అమ్మా నాన్న ఒప్పుకున్నారు. అంతే, అప్పటి నుంచి నేను ఇక్కడే. అప్పుడప్పుడు సెలవుల్లో మాత్రం అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి 4 రోజులు ఉండొస్తుంటాను. అదన్నమాట కదా. అయితే తమరు ఈ క్వార్టర్లీ పరీక్షలయ్యాక సెలవుల్లో అక్కడికి చెక్కేస్తారన్నమాట.
అమ్మ మరీ మరీ రాసింది రమ్మని. పైగా తమ్ముళ్ళిద్దరూ ఇక్కడి నుంచి వాళ్ళకేవేవో తెచ్చిపెట్టమని ఇంత పొడుగు లిస్టు రాసి పంపించారు. అవన్నీ కొనుక్కుని తీసుకెళ్ళకపోతే వాళ్ళు నా జట్టు పచ్చి కొట్టేస్తారు. కిలకిలా నవ్వింది కోమల. లేని కోపం నటించబోయాడు రామం. ఈ ఒక్కసారికే వెళతాను. తర్వాత నుంచి సెలవుల్లో అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఏదో వంకపెట్టి ఇక్కడే ఉండిపోయి సెలవులన్నీ మీతో హాయిగా గడుపుతాను, సరేనా? నిజం? అబ్బే అబద్ధం. ఇద్దరూ నవ్వుకున్నారు మనసారా. పార్వతీశం గారు భార్యని పిల్లల్ని తీసుకుని హైదరాబాదు పెళ్లికి వెళ్లారు. సరస్వతమ్మ గారి తరపు బంధువులింట్లో పెళ్లి. వెళ్లే ముందు విశ్వంతో ఇల్లు జాగ్రత్తనైనా, ఎక్కడికైనా తిరగడానికి వెళ్ళినా అట్టే పొద్దుపోకుండా ఇంటికి వస్తుండు, రోజులట్టే బాగోలేవు అంటూ మరీ మరీ చెప్పి వెళ్లారు. త్వర త్వరగా ఇంటికేసి నడుస్తున్న విశ్వం తన వెనకే అల్పిత గొంతు విని ఆగాడు. ఏంటండి బాబు అంత పరుగున వెళ్తున్నారు? ఇంటి దగ్గర తమ కోసం ఎవరన్నా ఎదురు చూస్తున్నారా? అతని పక్కన చేరుకుంది అల్పిత గబగబా అడుగులు వేస్తూ. నవ్వి ఊరుకున్నాడు విశ్వం. మా ఇంటికి రండి వెళదాం. అబ్బే ఇప్పుడు రాలేనండి, మా ఇంట్లో వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు ఆ ఇంటికంతటికీ నేనొక్కడే. విశ్వం అన్న మాటలు ఏ విధంగా అర్థం చేసుకుందో ఏమో అతనికి దగ్గరగా వచ్చి నడుస్తూ కళ్ళల్లో కాంతి నింపుకుని అడిగింది. ఊళ్ళో లేరన్నమాట మీ ఇంటి వాళ్ళు. అలా ఎందుకు అడుగుతుందో అర్థం కాలేదు విశ్వానికి. అని ఊరుకున్నాడు. పదండి, మీ రూమ్ చూడాలని మనసు అవుతోంది నాకు. తెల్లబోయాడు విశ్వం. ఏదో అందామనుకున్నాడు, అనలేకపోయాడు. పైన నల్లటి మేఘాలు కమ్ముకొస్తున్నాయి. అది చూస్తూ అన్నాడు. వానొచ్చేట్టుగా ఉంది, త్వరగా మీరింటికి చేరుకుంటే మంచిది కదూ, ఎందుకు అనవసరంగా రిస్క్ తీసుకోవడం? కిలకిలా నవ్వింది అల్పిత. భలే వారే, మీరు పక్కనుండగా నేను రిస్క్ తీసుకోవాల్సిన అవసరం ఏముంటుంది? అల్పిత ఆ మాటలు ఏ అర్థంతో అందో ఆలోచించే స్థితిలో లేడు విశ్వం. కానీ ఆ పిల్ల తన రూమ్కి రావడం మాత్రం బొత్తిగా ఇష్టం లేదు. కానీ రావద్దని నిర్మోహమాటంగా ఎలా చెప్పగలడు? అనుకున్నట్టే ఇద్దరూ రూంలో అడుగు పెట్టగానే వాన కురవడం మొదలైంది. కిటికీలోంచి బయటకు చూస్తూ కాసేపు కూర్చుని ఆ తర్వాత అల్మరాలో పుస్తకాలు ఒక్కొక్కటే చూస్తూ కబుర్లలో పడింది అల్పిత. ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉంది విశ్వానికి. ఈ వాన ఎప్పటికి తగ్గుతుందో అనుకుంటూ వరుణదేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు మనసులో. ఉన్నట్టుండి అంది అల్పిత. మా నాన్న నేనెవరిని పెళ్లి చేసుకుంటానంటే వాళ్ళకి ఇచ్చి చేస్తాడు. నాకిష్టం లేని వాళ్ళతో బలవంతంగా ముడిపెట్టడు. తల్లి, ఇప్పుడు అవన్నీ ఎందుకు? విసుగనిపించింది విశ్వానికి. మనసులోనే చిరాకు పడ్డాడు. ఇంతలోనే వాన తగ్గేదాకా నీ రూమే శరణ్యం రా, రోడ్డు మీద ఒక రిక్షా కూడా కనబడడం లేదు అంటూ గదిలోకి చొరబడ్డాడు విశ్వం క్లాస్మేట్ రంగారావు. గదిలో ఉన్న అల్పితని చూస్తూనే ఓ క్షణం తెల్లబోయాడు. మళ్ళీ అంతలోనే తేరుకొని ముఖంలో వెలుగు నింపుకుని విశ్వానికి దగ్గరగా వచ్చి భుజం మీద చెరిచి మెల్లగా అన్నాడు. లక్కీ ఫెలోవి, ఎందుక హాస్టల్లో ఉండను, వేరే గది తీసుకుంటానన్నావు? కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది విశ్వానికి. రంగారావుని ఈ దవడ ఆ దవడ వాయించాలనిపించింది. కానీ ఏదీ చేయలేకపోయాడు. కారణం తను ఆవేశపరుడు కాకపోవడమే.
భగవంతుడు తనలో కోపాన్ని సరైన పాళ్లల్లో నింపడం మరిచిపోయాడు. రంగారావు అన్న మాటలు అల్పిత విందేమోనని అటువైపు చూశాడు విశ్వం. కిటికీలోంచి బయటకు చూస్తోంది అల్పిత. ఈ మాటలు విందో లేదో ఆ పిల్ల ముఖం చూసి చెప్పడం కష్టం. రంగారావు చేయి పట్టుకుని గట్టిగా నొక్కుతూ నెమ్మదిగా అన్నాడు విశ్వం. రంగారావు, నన్ను తప్పుగా అర్థం చేసుకుని లేనిపోనివన్నీ ఊహించుకుని లేని మాటలు మాట్లాడకు. విశ్వం నుంచి జవాబు ఈ విధంగా వస్తుందని ఊహించలేదు రంగారావు. అయినా బింకంగా మళ్ళీ అన్నాడు. విశ్వం చేతిలోంచి తన చేయిని విడిపించుకుంటూ, ఎందుకో భయపడతావు, ఆ మాత్రం ధైర్యం లేనివాడివి. విశ్వానికి తన గుండెల్ని ఎవరో నలిపేస్తున్నట్లుంది. రంగారావు భుజం మీద చేయి వేశాడు. కోపాన్ని ఆవేశాన్ని నిగ్రహించుకునే శక్తి ఉంది కాబట్టి సాధ్యమైనంత మెల్లగానే అన్నాడు. ఇచ్చిన మర్యాద నిలబెట్టుకోలేకపోయావు. దయచేసి నా ఎదుటి నుంచి వెళ్ళు. ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు. ఇంత జరుగుతున్నా కూడా అల్పిత తనకేమీ వినిపించినట్టే కిటికీలోంచి బయటకు చూస్తూ ఉండిపోయింది. విశ్వం వైపు వక్రమైన చూపు ఒకటి విసిరి, నీకు కోపం కాదు కదా, పూనకం లాంటిదొచ్చినా నన్నేమీ చేయలేవు అంటూ బయటికి నడిచి అప్పుడే అటువైపు వెళుతున్న రిక్షా నాపి ఎక్కి కూర్చున్నాడు రంగారావు. విశ్వానికి మనసు అదోలా అయిపోయి గోడవారగా ఉన్న తన మంచం మీద మాట మంతి లేకుండా కూర్చుండిపోయాడు. అప్పుడు అతనికి ఎదురుగా వచ్చి నిలబడింది అల్పిత. తలెత్తి ఒక్క క్షణం ఆ పిల్ల కళ్ళలోకి చూసి తలదించుకున్నాడు విశ్వం బాధగా. బాధపడుతున్నారా? అల్పిత ప్రశ్నకి ఆశ్చర్యపోయి తలెత్తి అలాగే చూస్తుండిపోయాడు విశ్వం. అదేంటి, మగవాడు తనింత బాధపడుతుంటే ఆడది తనకి బాధగా లేదు రంగారావు మాటలకి? ఉండబట్టలేక అదే అడిగాడు. మీకు మాత్రం బాధగా లేదు అతని మాటలకి? వేలుతో సుతారంగా పెదవుల మీద కొట్టుకుంటూ నవ్వింది అల్పిత. ఎందుకండి బాధపడ్డాం? మనిద్దరం ఒకటే విడదీయలేని బంధం కలుపుకుందాం. నా మనసులో కోరిక అదే. అందుకే నేను రంగారావు మాటలకి బాధపడ్డం లేదు. మీ మనసు నాకు తెలుసు. చెంపలు మందారాలు కాగా తలదించుకుంది అల్పిత. తెల్లబోయాడు విశ్వం. మొదటి నుంచి కూడా అల్పిత మాట తీరు ప్రవర్తన చూస్తూ తన కొంప ముంచే వ్యవహారమేదో తెస్తుందేమోనని మనసులో ఏనాడో అనుమానపడ్డాడు. అది ఈనాడు నిజమయ్యేసరికి నమ్మలేకపోతున్నాడు. నోరు పెగలక తెల్లబోయి చూస్తున్న విశ్వాన్ని చూసి సంతోషంతో మాట్లాడలేకపోతున్నాడు అనుకుంది అల్పిత. అదిగో ఏ రిక్షా ఏదో వెళుతోంది, వాన కూడా తగ్గింది, నేనింటికి వెళతాను అంటూ బయటకు నడిచింది అల్పిత. కంగారు పడ్డాడు విశ్వం. తన మనసులోని మాట ఆ పిల్ల తనని పొరపాటుగా అర్థం చేసుకుందన్న సంగతి ఆ నిమిషంలోనే చెప్పేయాలనిపించింది. అందుకే తనేం చేస్తున్నాడో తనకే తెలియని స్థితిలో అల్పిత ఆగు అంటూ ఆ పిల్ల చేయి గట్టిగా పట్టుకున్నాడు. బలమైన చేతిలో ఆ పిల్ల చేయి నలిగిపోతోంది. నువ్వనుకుంటుంది నిజం కాదు, అనవసరమైన ఊహాగానాలు చెయ్యొద్దు. నా మనసెప్పుడో నా సుధకి అంకితమైపోయింది. ఎన్నో చెప్పాలనుకున్నాడు. కానీ ఒక్క మాట నోటి నుంచి బయటికి రాలేదు విశ్వానికి. అబ్బా ఏంటి మోటు సరసం, నాకు సిగ్గేస్తోంది, మళ్ళీ కలుసుకుందాం, నేను వెళతాను అంటూ ఒక పరుగున బయటికి పరిగెత్తింది అల్పిత, వెనక్కి తిరిగి చూడకుండా.
భగవాన్! రెండు చేతుల్లోనూ తలదూర్చి మంచం మీద చతికిలబడ్డాడు విశ్వం. ఎందుకు ఇలా జరిగింది? భగవంతుడు నా జాతకంలో ఈ రోజు ఇలా జరగాలని ఎందుకు రాశాడు? వెంటనే అల్పిత మాటని ఖండిస్తూ తనెందుకు జవాబు చెప్పలేకపోయాడు. విశ్వం కన్నుల ముందు సుధ రూపం కొంటిగా నవ్వుతోంది. ఆలోచిస్తూ అలాగే ఎంతసేపో కూర్చుండిపోయాడు విశ్వం. సుజాతకి పెళ్లి కుదిరింది. రామచంద్రం గారే ఆ సంబంధం తీసుకొచ్చారు. అబ్బాయికి హైదరాబాదులో ఉద్యోగం. పెళ్లి రేపనగా ముందు రోజు సాయంత్రం మగ పెళ్లి వారంతా తరలి వచ్చారు. సంబంధం కుదిరినాటి నుంచి పెద్దమ్మాయి కూడా ఉత్తరం రాద్దాం, దాని అడ్రస్ నా దగ్గరుంది, పెళ్లికి రమ్మందాం అంటూనే ఉన్నారు రామచంద్రం. కానీ వీల్లేదంటే వీల్లేదని మొండిపట్టు పట్టారు సత్యం, శాంతమ్మ. పైగా దాని అడ్రస్ నీకెలా తెలుసు, అదెక్కడుందో చెప్పు, నాలుగు దులిపేస్తాను అంటూ ఎగిరాడు సత్యం. మాట్లాడలేదు రామచంద్రం గారు. కానీ సుజాతకి సంబంధం కుదిరిన విషయం మటుకు ఆయనే ఓ కవర్ రాసి పడేశారు సువర్చలకి. పెళ్లిలో మగ పెళ్లివారు ఏవేవో పేచీలు లేవదీశారు. పీటల మీద పెళ్లి ఆగిపోకుండా జరిగితే అంతే చాలునని 1000 దేవుళ్ళకి మొక్కుకుంది శాంతమ్మ. ఎలాగైతేనే పెళ్లివారు ఒక్కొక్క పేచీ లేవదీసినప్పుడల్లా ఒక్కొక్క విధంగా సర్ది చెప్తూ ఆ మూడు ముళ్ళు వేయించారు రామచంద్రం గారు. కానీ వాళ్ల ప్రవర్తన పేచీలు చూసేసరికి పెళ్లిపీటల మీదే సుజాత మనసు ముక్కలైంది. అయితే నాకు ఈ పెళ్ళొద్దు, ఇటువంటి పేచీకూరల సంబంధం నాకొద్దు అంటూ మధ్యలో ఎలా లేచిపోగలదు? అలా చేస్తే ఇంక ఈ సంఘం తనని బ్రతకనిస్తుందా? ఇప్పటికే అక్క చేసిన పనికి తమ కుటుంబాన్ని ఈ సంఘం కాకులు పొడిచినట్టు పొడుస్తోంది. తను కూడా ఆవేశం కోపం అణుచుకోలేక ఈ అబ్బాయిని నేను చేసుకోను అంటూ పీటల మీద నుంచి లేచిపోతే ఇంకా చెప్పనక్కర్లేదు. ఎలాగైతేనే అన్నీ చకచకా వరుసగా జరిగిపోయాయి. అత్తవారింట్లో ఓ 10 రోజులుండి ఆ తర్వాత భర్త ప్రసాదరావుతో హైదరాబాద్ వచ్చేసింది సుజాత. అత్తవారింట్లో ఉన్న 10 రోజులు కూడా అత్తగారు తనకి వినిపించేటట్టుగా అక్కయ్య గురించి ఏవేవో చెడ్డగా మాట్లాడడం విని విని విసుగు పుట్టింది సుజాతకి. అక్కయ్య గురించి పెళ్లికి ముందే వాళ్ళకి తెలుసు. అటువంటప్పుడు అదేదో కొత్త విషయంలాగా మళ్ళీ ఇప్పుడు అదే పనిగా ఆ ప్రసక్తి ఎందుకు అనిపించింది సుజాతకి. కానీ ఆ మాట పైకంటే ఇంకేమన్నా ఉందా? అందుకే పెదవి విప్పలేదు. హైదరాబాద్ వచ్చే ముందు చాలా సంతోషించింది అక్కని కలుసుకోవచ్చునని. రామచంద్రం గారు సువర్చల అడ్రస్ రాసిచ్చారు. హైదరాబాద్ వెళ్ళాక అక్కని తప్పకుండా కలుసుకుంటాను మావయ్య అంటూ ఎంతో సంబరంగా చెప్పింది. హైదరాబాద్ వచ్చాక కొత్త కాపురానికి అన్నీ సమకూర్చుకుని ఒక విధంగా స్థిరపడ్డాక మెల్లిగా భర్తని కదలేసింది. అక్కయ్య అడ్రస్సు నా దగ్గర ఉందండి, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసొద్దామా? ఆ మాటతో ఇంతెత్తున లేచాడు ప్రసాదరావు. సిగ్గు లేకుండా ఎలా అడుగుతున్నావు? ఇంకోసారి నా దగ్గర ఇప్పుడు మీ అక్క సంగతి ఎతకో. తెల్లబోయింది సుజాత. అదేంటండి, మీకు కూడా ఈ పట్టింపులున్నాయా? కాలం మారుతోంది, మూఢనమ్మకాలు వదులుకోవాలి. ముందుకు పోతున్న కాలంతో పాటు మనం కూడా ముందుకు పోవాలి తప్ప ఉన్న చోటనే ఉండిపోయి నిలబడిపోయామంటే మిగిలిన ప్రపంచం మనల్ని వింతగా చూస్తుంది.
బూజు పట్టిన భావాలతో ఎల్లకాలం ఇలాగే ఉండిపోతానంటే నలుగురు నవ్వుతారు. చాలే ఆపు నీ ఉపన్యాసం, మా అమ్మకి తెలిసిందంటే మనిద్దరిని కూడా చంపుతుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రసాదరావు. రెండు చేతుల్లోనూ ముఖం దాచుకుని కూలబడిపోయింది సుజాత. ఎంత తల్లైతే మాత్రం తల్లవని మరొకళ్ళవని పెద్దవాళ్ళు చిన్న విషయాల్లో జోక్యం కలగజేసుకున్నంతవరకే వాళ్ళ మర్యాద దక్కేది. పెళ్ళయ్యి భార్యతో కాపురం చేసుకుంటున్న 25 ఏళ్లు నిండిన కొడుకుని కూడా ఇంకా ఏదో చంటి పాపాయిని చిన్న కుర్రాన్ని మందలించినట్టు మందలించడం, ఇలా కాదు అలా చేయమండం లాంటివి చేస్తే వాళ్ళ మర్యాద వాళ్ళు పోగొట్టుకున్నట్టే కదా. ఏదో మరీ సహనం ఉన్న కొడుకైతే పైకేమి అనక మనసులో తప్పకుండా తల్లి మీద విసుక్కుంటాడు. అదే కాస్త చిరాకు విసుగున్న కొడుకైతే వెంటనే తల్లికి మాటామాటా సమాధానం చెప్తాడు. మరప్పుడు తల్లి తనంతట తనే చిన్నవాళ్లలో తనకున్న మర్యాద పోగొట్టుకున్నట్టే కదా. చిన్నవాళ్లు చేసే పనులు కొంపకి నాశనం కలిగించేవి కానప్పుడు పెద్దవాళ్లు చూసి చూడనట్టు వదిలేస్తేనే వాళ్ళ గౌరవం వాళ్ళకి దక్కేది. గౌరవం మర్యాద అన్నవి ఇచ్చిపుచ్చుకోవాల్సినవి. అత్తవారింట్లో ఉన్న 10 రోజులు భర్త తనతో పగలు ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం గుర్తొచ్చింది సుజాతకి. తను ఎదురుపడినా తప్పుకు తిరిగేవాడు తప్ప పలకరించేవాడు కాదు. అప్పుడు తను మనసులో నిజంగా అనుకుంది, అంత తల్లికి భయపడే మనిషి, తల్లి మాటే వేదవాక్కు అనుకునే మనిషి పెళ్ళెందుకు చేసుకోవడం, చేసుకుని ఇంకో ఆడదాని గొంతెందుకు కోయడం అని. భర్త గురించి ఆలోచిస్తున్న కొద్దీ సుజాతకి విపరీతమైన బాధతో పాటు నిరాశాపూరితమైన నవ్వు కూడా వచ్చింది. సుజాత వెళ్ళిపోవడంతో శాంతమ్మకి ఒంటరితనం అంటే ఏంటో తెలిసొస్తోంది. మాటిమాటికి సువర్చలై జ్ఞాపకానికొచ్చి మనసు స్థిరం తప్పుతోంది. ఏ తల్లి కూతురు విషయంలో ప్రవర్తించిన విధంగా తను ప్రవర్తించిందన్న విషయం గుండెల్ని పిండేస్తోంది. అలాగని కూతుర్ని ఇంటికి పిలవాలన్నా, తనే వాళ్ళింటికి వెళ్లాలన్నా, రెండింట్లో ఏ ఒక్కటి చేయాలన్నా మనసు అంగీకరించడం లేదు. రామచంద్రం గారు ప్రతి ఉత్తరంలోనూ ఈ విషయమే ప్రస్తావిస్తూ ఆవిడికి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. కొద్ది కొద్దిగా మనసు మారుతూ రావాల్సిందే తప్ప ఒక్కసారిగా మారడమన్నది సాధ్యం కాదని ఆయన ఏనాడో గ్రహించారు. కొడుకు దగ్గర నుంచి కూడా ఈ మధ్య ఉత్తరాలు తగ్గిపోవడంతో శాంతమ్మకేమీ తోచనట్టు మరింత గుబులుగా ఉంటోంది. పోనీ వాడైనా ఈ ప్రాంతాల్లోనే ఎక్కడైనా ఉద్యోగం చూసుకుని పెళ్లి చేసుకుని స్థిరపడితే తను కూడా వాడి దగ్గరే ఉండిపోవచ్చు. అప్పుడు తనకింత ఒంటరితనం అనిపించదు, ఇంత గుబులుగానూ ఉండదు అని అస్తమానం ఆవిడ మనసులో తెగ అనుకుంటోంది. ఆ విషయమే ఆవిడ కొడుక్కి రాసింది కూడాను. దానికి జవాబుగా సత్యం మన వైపు ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నానని రాశాడే కాని పెళ్లి మాట ఏమీ రాయలేదు. పైగా ఆ ఒక్క ఉత్తరమే తప్పించి దాని తర్వాత మళ్ళీ ఇంతవరకు కొడుకు దగ్గర నుంచి ఉత్తరం లేదు. ఏదో అనుమానాలతోనూ కంగారుతోనూ ఆవిడికి బేజారుగా ఉంది.
ఇలా ఉండగానే ఆవిడ ఓ రోజు కొడుకు దగ్గర నుంచి టెలిగ్రామ్ అందుకుంది. గబగబా పక్కింటి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి అది చదువుకుంది. సత్యం ఆ రోజు మధ్యాహ్నానికి వస్తున్నట్టు చదివి చెప్పారు వాళ్ళు. పట్టరాని సంతోషంతో గబగబా 2 పిండి వంటలతో పాటు వంట పూర్తి చేసింది ఆవిడ. కొడుకు రాక కోసం ఇంట్లోకి బయటికి చాలాసేపు తచ్చాడింది. ఆ మూడు ముళ్ళు వేయించేయాలి అని ఏవేవో ఊహించుకుంటూ ఉండగానే దుమ్ము రేపుకుంటూ ఇంటి ముందొక ట్యాక్సీ ఆగింది. అందులోంచి దిగుతున్న కొడుకుని చూస్తూనే ముఖంలో ముప్పిరిగొన్న సంతోషంతో గుమ్మం దగ్గరికి నడిచింది ఆవిడ. కొడుకు వెనకే దిగుతున్న అపరిచిత యువతిని చూస్తుండగానే ఏదో అనుమానం మనసులో మెదలగా చేష్టలు దక్కి నిలబడిపోయింది. సామాను లోపలికి చేరవేసి ట్యాక్సీవాడికి డబ్బులిచ్చి పంపేసొస్తూ అన్నాడు సత్యం. ఏంటమ్మా అలా తెల్లబోయి చూస్తున్నావు? ఈ అమ్మాయి ఎవరన్నా నీ కోళ్ళమ్మా అంటూ పక్కనున్న యువతిని పరిచయం చేశాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకోవడం విన్న శాంతమ్మకి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. అదేం భాష కూడా ఆవిడికి తెలియలేదు. అపురూపకి తెలుగు రాదమ్మా, బెంగాలీ వాళ్ళు, తల్లి తండ్రి లేరు, నాన్న వాళ్ళు లేరు, అక్కడ ఉద్యోగం చేసుకుంటోంది. మా ఇద్దరికీ పరిచయం అయ్యే స్నేహితులమయ్యాం. ఆ తర్వాత ఒకరికొకరు నచ్చి ఇలా అంటూ మధ్యలోనే మాట తుంచేశాడు సత్యం. తను పెట్టుకున్న ఆశల మీద నీళ్లు చెల్లినట్టయింది శాంతమ్మకి. కొడుకొచ్చాడన్న సంబరం, కోళ్ళొచ్చిందన్న మురిపం క్షణాల్లో గాల్లో కలిసిపోగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా రండి లోపలికి అంటూ గబగబా వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ పూట అన్నం సహించలేదు ఆవిడికి. మధ్యాహ్నం వంటింటి గుమ్మం మీద తల పెట్టుకుని పడుకుని ఆలోచనల్లో మునిగిపోయింది. కళ్ల ముందు సువర్చల రూపు కదిలి మూగబోయింది ఆవిడ మనసు. సువర్చల ఆనాడు చేసిన పనికి తనకంటే ఎక్కువగా దాన్ని తిట్టిపోశాడు సత్యం. దానికి మనకి ఇంకా ఏ సంబంధం లేదమ్మా, నలుగురిలోనూ మనల్ని తలెత్తుకోనివ్వకుండా చేసింది. ఇంక దాన్ని మర్చిపోదామంతే, నాకొక్క చెల్లెలే అనుకుంటాను అంటూ ఆ రోజు ఎన్ని మాటలన్నాడు. అది చేసిన పనిని ఎంత అసహించుకున్నాడు. మరి ఈనాడు తను చేసిన పని మాత్రమేమిటి? భాష కూడా ఒకటి కాని పిల్లని కన్నతల్లితో మాట మాత్రంగానైనా అనకుండా కట్టుకుని వెంట పెట్టుకుని వచ్చాడే. ఇటువంటి మనిషి ఆ రోజు సువర్చల్ని ఎందుకు అర్థం చేసుకోలేకపోయాడు? అందుకే ఏదైనా సరే ఎవరికైనా సరే తనదాకా వస్తేనే గాని తెలియదన్నారు. ఆలోచిస్తున్న కొద్దీ ఆవిడ తల బద్దలైపోతుంది. సువర్చల ఆడపిల్ల కాబట్టి అది చేసిన పనికి దాని మొహమన్నా చూడకుండా దాన్ని శిక్షించగలిగాం. కానీ ఇప్పుడు వీడు మగపిల్లాడు కాబట్టి ఏమనడానికి లేదు. ఎంత కొడుకైనా మగవాడు కాబట్టి వాణ్ణి ఈ వయసులో నాలుగు దులిపే శక్తి తనకు లేదు. ఒకవేళ అన్నా కూడా ఏమీ మాట్లాడకుండా వాడు నోరు మూసుకుని విని ఊరుకుంటాడా? ఏదో ఒకటి తిరిగి చెప్పను చెప్తాడు. అంతా జరిగిపోయాక ఇప్పుడు ఎన్ననుకుని ఏం లాభం? ఏం మాట్లాడుకున్నా ఏదీ జరగకముందు మాట్లాడుకోవాలి. అంతా అయిపోయాక ఇప్పుడు ఏమన్నా అనడం అర్థం లేని పని. నోరు మూసుకుని ఊరుకుని తన పరువు తను నిలబెట్టుకోవడం మంచిది. ఇది వరకు చెల్లెలు చేసిన పనిని నిరసిస్తూ ఒక రకంగా మాట్లాడినవాడు ఇప్పుడు తను చేసిన పనిని సమర్థిస్తూ మరో రకంగా మాట్లాడుతున్నాడు. ఈ విషయంలో అచ్చు తండ్రి పోలికే వచ్చింది వీడికి. ఆయన అంతే, ఆయనకి ఎలా కావలిస్తే అలా మాట మార్చేస్తూ రెండు నాలుకలతో మాట్లాడేవారు.
కళ్ళు కొంగుతో అద్దుకుంటూ లేచి గోడ కానుకుని కూర్చుంది శాంతమ్మ. సువర్చలని తమ గడప తొక్కనీయకుండా ఎన్నాళ్ళు ఒక్క మూత్రం ముక్కైనా దానికి రాయకుండా ఆ పిల్లని క్షోభ పెట్టినందుకు ఆవిడ గుండె 1000 వక్కలవుతోంది. నువ్విక్కడే ఒంటరిగా ఎంత బాధపడుతున్నావో, మా ఇంటికొచ్చి కొన్ని రోజులు ఉండి వెళ్ళమని ఆ మధ్య సుజాత రాసిన ఉత్తరం గుర్తుకొచ్చింది ఆవిడికి. అవును, ఒకసారి హైదరాబాద్ వెళ్ళి కూతుళ్ళిద్దరినీ చూసి రావాలి. అక్కడికి వెళ్ళి 4 రోజులు ఉండొస్తే కాస్త మనశ్శాంతి చిక్కుతుందేమో. స్థిర నిశ్చయానికొచ్చిన శాంతమ్మ మనసు కొంత కుదుట పడింది. ఆ రోజే కూతుళ్ళిద్దరికీ సత్యం చేసిన ఘనకార్యం గురించి రాస్తూ తను వాళ్ళని చూడ్డానికి హైదరాబాద్ వచ్చి 4 రోజులు ఉంటానని రాసింది.